Hi friends, welcome to my channel. Friends, ఈరోజు వరలక్ష్మి వ్రత శుభాకాంక్ష, శ్రావణ శుక్రవారం కాబట్టి అందరికి ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. పొద్దున్నే అలా వాకిళ్ళకి పసుపు కుంకుమ వేసేసి ముగ్గేసి అలా పెట్టేశానండి. పువ్వులు అయ్యి ఉంటాయని తులసి కాడ కూడా దీపం అలా పెట్టేసి పెట్టేసుకున్నానండి. ముగ్గు అలా వేసుకున్నాను. పొద్దు పొద్దున్న అలా నీట్గా చేసేసుకుంటే మనం ఫ్రెష్గా ఇంకా పూజ అయితే చేసేసుకోవచ్చు. అలా వాకిళ్ళ ముందు నిమ్మకాయ కోసి పెట్టుకుంటే పసుపు కుంకుమ అది మంచిది. పూలు అలా పువ్వులు అయితే వేసేసి డెకరేషన్గా అలా గంటలు కట్టాను. చూడండి, పూజ అయితే అలా చేసుకున్నా ఫ్రెండ్స్. తీయటానికి అసలు కుదరలేదండి. ఆడ పూజ అంటే హడావుడి పనులు అన్నీ ఉంటాయి కాబట్టి పూజ అయిపోయిన దాకా తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, పూర్ణాలు, పొంగలి, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు, గారెలు, వడలు, పప్పు, మళ్ళీ వడపప్పు, పానకం అవన్నీ చేశానండి అమ్మవారికి పూజ అలా చేసుకున్నాను నేను ఈరోజు. ఫ్రెండ్స్, అందరికీ ఆడవాళ్ళకి ఇంట్లో హడావిడి హడావిడిగానే ఉంటుందండి. నాకైతే వీడియో తీయడానికి కూడా కుదరలేదు. అలా అయితే సింపుల్గా చేసుకున్నాను నేను. చూడండి, చీర కొత్త చీర అయితే రెండు తీసుకున్నాను. అలా పసుపు కుంకుమ గాజులు అలా పువ్వు తాంబూలం అలా పెట్టుకొని పెట్టుకున్నానండి. చూడండి, ఆ విధంగా అయితే సింపుల్గా నేను చేసుకున్నా ఫ్రెండ్స్. తాంబూలాలు ఇచ్చి జాకెట్ ముక్కలు ఒక ఏడుగురు తొమ్మిది మందికి ముత్తైదులకి ఇచ్చుకున్నాను. సరిపోయిందండి ఇవాళంతా పూజతో. లక్ష్మీ శ్రావణ శుక్రవారం కదండి, అందరికి హడావిడిగానే ఉంటుంది. చూడండి, ఆ విధంగా పూజ అయితే చేసుకున్నాను అమ్మవారికి. సింపుల్గా మన కాడ ఉన్నంతలో చేసుకుంటే ఇష్టంగా అమ్మవారి కన్నా మనకి ఉంటుందండి. చూడండి, ఆ విధంగా దారాలు, తొమ్మిది దారాలు, జాకెట్ ముక్కలు, గాజులు అన్నీ తెచ్చుకొని ఇలా ఏడు తొమ్మిది మందికి కానీ ఐదుగురికి కానీ ఇచ్చుకుంటే మంచిది. నేను ఎప్పుడు ఇలానే ఇచ్చుకుంటాను. అంతేనండి, సింపుల్గా ఇలా చేసుకున్నాను పూజ అయితే. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలన్నీ చే.